హాయ్ అన్న, మీ నేమ్ అన్న?
హాయ్ అండి, నమస్తే. నా పేరు పుల్లూరు శ్యామ్.
ఏం చేస్తుంటారు?
నేను జనరల్గా ఇంజనీరింగ్ వర్క్ చేస్తూ ఉంటా మా ఊర్లో.
ఓకే.
మాది మల్లంపల్లి గ్రామం, అక్కడిపేట మండలం.
సో అన్న, ఇప్పుడు తెలంగాణలో ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా మే పదమూడు తారీఖుకి.
అవును.
సో ఈసారి karimnagar ఎంపీ కుర్చీ ఎవరిది అనుకుంటున్నారు? పార్లమెంట్లో ఎవరు గలం వినాలనుకుంటున్నారు?
ప్రస్తుతానికి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల ఈ పరిస్థితుల్లో ఒక మంచి వ్యక్తి అంటే ఎవరైతే ఇక్కడి పరిస్థితులను, ఇక్కడి ఈ ప్రాంతం యొక్క అవసరాలను, ఇక్కడ రీసోర్సెస్ని, ఒక ప్రాంతం పరిస్థితులు, ఈ హుస్నాబాద్ ప్రాంతం యొక్క పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి రీసోర్సెస్ మొత్తం ఒక క్లుప్తంగా తెలిసిన వ్యక్తి అయితే బాగుంటుందని మేము భావిస్తూ ఉన్నాం.
మ్మ్. మ్మ్.
ఇక్కడ
సో ఎవరు అనుకోవచ్చు? Bandi Sanjay అనుకోవచ్చా, వినోద్ అనుకోవచ్చా?
Bandi Sanjay అంటే ఇదివరకు ఏదో పోయిన క్రమంలో ఆయన గెలిచిండు, కానీ కాకపోతే మేము Bandi Sanjay గారిని ఇక్కడ మా పార్లమెంట్ పరిధిలో చూసిన దాఖలాలు లేవు.
మ్మ్. మ్మ్.
సో ప్రస్తుతానికి మేము ఏంటంటే ఎక్కువ జనాలలో కనుక చూస్తే చదువుకున్న వ్యక్తులు కావచ్చు, ఇంకా ఉద్యోగస్తులు కావచ్చు, ఇంకా సిటిజన్స్ కావచ్చు, బ్యూరోక్రాట్ కావచ్చు, ఎక్కువ మంది ఏంటంటే Vinod Kumar వైపు మొగ్గు చూపుతున్నట్టు కనబడుతుంది.
మ్మ్. మ్మ్. ఓకే. ఎందుకన్నా ఆయన ఐదు సంవత్సరాలు ఉండే కదా, ఆ ఐదు సంవత్సరాల విలో వినోద్ అన్న పర్సన్ ఏం చేసిండు?
అవును,
ఈ పర్సన్ ఏం చేయలేడు, ఏం చేసిండు?
చాలా వ్యత్యాసం ఉన్నదండి.
మ్మ్.
ఎందుకంటే ఇప్పుడు Vinod Kumar గారు ఉన్నప్పుడు అప్పుడు మాకు స్మార్ట్ సిటీ అని చెప్పేసి రైల్వే రైల్వే ట్రాక్ కావచ్చు, ఇంకా వివిధ రకాలుగా కావచ్చు, అంటే అభివృద్ధి పనులకు సంబంధించి ఆయన పార్లమెంట్లో తన గళం అనేది వినిపించడం జరిగింది.
మ్మ్. మ్మ్.
ప్రత్యక్షంగా అప్పుడు మేము చదువుకున్న వ్యక్తులం కాబట్టి మేము చాలా దగ్గర ఉండి చూసినాం.
మ్మ్.
దాని దాని తర్వాత తదనంతరం వచ్చిన Bandi Sanjay కనుక చూస్తే ఎప్పుడు కానీ ఆయన మత విద్వేషాలను ఆసరా చేసుకొని ఇప్పుడు ఉద్యోగస్తులను, మన విద్యార్థులను కావచ్చు, ఇంకా వివిధ వర్గాల ప్రజలను కావచ్చు, ఆయన ఎప్పుడు దగ్గర కాలేకపోయిండు.
మ్మ్. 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 ఓకే.
సో ఏంటంటే ఆయన ఒక హైప్ అంతే, అక్కడ వరకు ఒక హైప్ వచ్చింది, ఆయన అప్పుడు వచ్చిండు. దాని తర్వాత ఆయన ఈ ప్రాంతంలో, ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఈ హుస్నాబాద్ ప్రాంతంలో ఎప్పుడైతే మాకు కనబడిన దాఖలాలు లేవు.
మ్మ్. ఓకే.
ఒకటి రెండు సందర్భాలలో ఆయన పార్టీ పరంగా కనబడ్డాడు తప్ప, సో మిగతా సందర్భాలలో అయితే మనకు ఎప్పుడు కానీ ఇక్కడ అభివృద్ధి ఏంది, ఇక్కడ ఏముంది, ఏం లేదు, ఇక్కడ జనాలకి ఏం కావాలి అని చెప్పేసి ఎప్పుడు కానీ మేము పార్లమెంట్లో కూడా విన్న సందర్భాలు అయితే లేవు.
మ్మ్. మ్మ్.
అందుకోసం అని చెప్పేసి Vinod Kumar వైపు అయితే బాగుంటుంది, ఆయన కొంచెం ఒక ఉద్యమ నాయకుడు, ఒక మంచి మంచి సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి.
ఓకే. మ్మ్.
ఇదివరకు కూడా మనకు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు మనకు రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చేసిండు కాబట్టి గ్రామీణ ప్రాంతంలో ఎట్లాంటి నిత్య ఎట్లాంటి అవసరాలు, ఎట్లాంటి అభివృద్ధి జరిగితే బాగుంటుంది, ఈ ప్రాంతం ఎట్లా డెవలప్ అయితే బాగుంటుంది అనే ఒక మంచి ఆలోచన గల వ్యక్తి కాబట్టి Vinod Kumar సార్ అయితే బాగుంటుందని ఇక్కడ ఆల్మోస్ట్ అందరూ అదే అనుకుంటున్నారు.
ఓకే. మ్మ్. మ్మ్. ఓకే.
వాస్తవానికి ఏంటంటే Vinod Kumar సారే గెలుస్తున్న నమ్మకం కూడా జనాల్లో ఉన్నది.
ఓకే. సో ఫైనల్గా ఈసారి కుర్చీ వినోద్ అనుకుంటున్నారు.
తప్పకుండా అండి, అది నా ఒక్క అభిప్రాయం కాదు, ఇంకా మిగతా వర్గాల ప్రజలు కానీ, ఇంకా విద్యార్థులు కానీ, ఇంకా ఏ వర్గమైనా పర్లేదు, ఏదే వేరే సబ్బండ వర్గాలు కూడా తప్పకుండా ఇప్పుడు Vinod Kumar సార్ ఏదైనా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఆయన ఇదివరకు పార్లమెంట్లో కూడా మనకు ఆ క్రమంలో అప్పుడు మనకు దాదాపుగా ప్రశ్నోత్తరాలు సమయంలో కూడా చాలాసార్లు మన గలం వినిపించిండు, అభివృద్ధి గురించి మాట్లాడిండు.
హ్మ్. హ్మ్.
ఆయనకు ఒక సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి, ఇక్కడ గ్రామీణ ప్రాంతాలలో ఏది చేస్తే బాగుంటుంది, ఎట్లా పోతే బాగుంటుంది అని ఒక మంచి సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి కాబట్టి తప్పకుండా Vinod Kumar సార్ని గెలిపిస్తామని ధీమాతో ఉన్నారు.
ఓకే. ఓకే. Thank you అన్న.
Thank you.